ఆంధ్రప్రదేశ్లో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నది ఎవరు, ఎంతమంది మంత్రులు అవుతున్నారు, ఎవరెవరికి ఏ శాఖలు రాబోతున్నాయి? ప్రధానంగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది సోషల్ మీడియా వేదిక. ఇందులో ముఖ్యమంత్రిగా నారా Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రభుత్వ పాలనా విభాగం, నిర్మాణం, పెట్టుబడులు, ఇతర కేటాయించిన శాఖలు అయితే ఈయనకి రాబోతున్నాయి. అలాగే నెక్స్ట్ సెకండ్ వ్యక్తి Pawan కళ్యాణ్, కొనిదెల Pawan కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, పరిశ్రమల శాఖ, అలాగే చిన్న తరహా భారీ సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖ, ఈ శాఖలు Pawan కళ్యాణ్ గారికి కేటాయించబోతున్నారట. అలాగే మూడో వ్యక్తిగా కింజారపు అచ్చెన్నాయుడు, ఈయన ఆహార మరియు పౌర సరఫరాల శాఖ, వినియోగదారుల సంబంధాలు, అంటే కొడాలి నాని మొన్నటి వరకు చేశారు కదా, అదే అనమాట పౌర సరఫరాల సంబంధ శాఖ. అలాగే నాలుగో వ్యక్తి కోన రవికుమార్, ఈయన పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ నీళ్లు సరఫరా, ఎన్ఆర్జీఎస్, తెలుగుదేశం పార్టీ నుంచి కోన రవికుమార్. అలాగే ఐదో వ్యక్తి ఆర్వీవీకే రంగారావు, అంటే బేబీ నాయన, విజయనగరం తెలుగుదేశం పార్టీ, ఈయనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అటవీ శాఖ, సాంకేతిక శాఖ కోఆపరేషన్ ఇవ్వబోతున్నారు. ఇక ఆరో వ్యక్తి గంటా శ్రీనివాసరావు, ఓటమెరిగిని ధీరుడు ఈయన, ఈయనకి మానవ వనరుల శాఖ, విద్యాశాఖ, ప్రాథమిక మాధ్యమిక సాంకేతిక, మొన్నటి వరకు బా బొత్స సత్యనారాయణ చేసింది. ఇక ఏడో వ్యక్తిగా సీనియర్ లీడర్ తెలుగుదేశం పార్టీ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఈయనకి కార్మిక శాఖ, మత్స్యశాఖ, పాడి పంటలు ఇవి ఇవ్వబోతున్నారు. అలాగే వంగలపూడి అనిత తెలుగుదేశం పార్టీ, ఈమెకు హోంశాఖ ఇవ్వబోతున్నారంట. ఎందుకంటే మొన్నటి వరకు కూడా వైసీపీ ప్రభుత్వం మహిళకే ఇచ్చింది హోంశాఖని, పైగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి కాబట్టి. అలాగే తొమ్మిది కొణతాల రామకృష్ణ, ఈయన Janasena నుంచి ఈయనకి శాఖ దక్కబోతోంది, న్యాయశాఖ మరియు విద్యుత్ శాఖ, ఈ రెండు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే పది గోరంట్ల బుచ్చి చౌదరి, ఈయన కూడా చాలా సీనియర్ ఎమ్మెల్యే, వరుసగా గెలుస్తూ వచ్చారు. మొన్న వేవ్లోనూ గెలిచారు, ఫ్యాన్ వేవ్లో ఇప్పుడు కూడా గెలిచారు. ఈయనకి వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ ఇచ్చే అవకాశం ఉందట. అలాగే కామినేని శ్రీనివాసరావు బీజేపీ నుంచి ఈయనకి ఆరోగ్య శాఖ ఇవ్వబోతున్నారు. గతంలో కూడా ఈయన రెండు వేల పద్దెనిమిదిలో ఇదే శాఖకు చేశారు కామినేని శ్రీనివాసరావు. అలాగే పన్నెండు నిమ్మల రామానాయుడు, ఈయనకి సమాచార శాఖ, ప్రజా వ్యవహారాలు ఇవ్వబోతున్నారు. అలాగే పదమూడు బోండా ఉమామహేశ్వరరావు, ఈయనకి నీటిపారుదల శాఖ ఇవ్వబోతున్నారు. బోండా ఉమాకి మొన్న ఇదే శాఖ ఆయన ఉన్నప్పుడు ఆ ఉమా చేశారు, దేవినేని ఉమా చేశారు, ఇప్పుడు బోండా ఉమా చేయబోతున్నారు. అలాగే వెనిగండ్ల రాము తెలుగుదేశం, ఈయనకి క్రీడలు, వృత్తి నైపుణ్యం, యువత, ఇది మొన్నటి వరకు రోజా గారు చేసిన శాఖ. అలాగే కొల్లు రవీంద్ర, ఈయనకి బీసీ సంక్షేమ శాఖ, చేనేత శాఖ, బీసీ నాయకుడు కాబట్టి. కన్నా లక్ష్మీనారాయణ, ఈయనకి రోడ్లు రవాణా శాఖ ఈయన తీసుకోబోతున్నారు. అలాగే నారా Lokesh కూడా ఈసారి దక్కింది. ఈయనకి యథావిధిగా గతంలో చేసిన IT శాఖ, ఎన్ఆర్ఐ వ్యవహారాలు, గ్రామీణాభివృద్ధి. అలాగే నాదెండ్ల మనోహర్, ఈయనకి రెవెన్యూ శాఖ, తపాలా శాఖ కేటాయించబోతున్నారట. ధూళిపాళ్ల నరేంద్ర గృహ నిర్మాణం, ఎండోమెంట్స్. అలాగే పొంగూరు నారాయణ మున్సిపల్ శాఖ, పట్టణాభివృద్ధి శాఖ, గతంలో కూడా ఇదే శాఖ ఇచ్చారు ఈయనకి. అలాగే పరిటాల సునీత మహిళా శిశు సంక్షేమ శాఖ, గనుల శాఖ. పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ, పన్నులు, అసెంబ్లీ వ్యవహారాలు ఇవ్వబోతున్నారు. అలాగే మిగిలిన కొన్ని పదవులు కూడా రఘురామకృష్ణరాజు గారికి స్పీకర్ పదవి ఇచ్చే అవకాశం ఉంది. డిప్యూటీ స్పీకర్గా బొలిశెట్టి శ్రీనివాసరావు Janasena నుంచి గెలుపొందారు. అలాగే మరికొంతమంది పేర్లు కూడా ఉన్నాయి. శ్రీమతి శ్రీమతి టి జగదీశ్వరి తెలుగుదేశం, అలాగే వర్మ తెలుగుదేశం పిఠాపురం నుంచి, అంటే ఈయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. దేవినేని ఉమా, సుజనా చౌదరి, కోటంరెడ్డి సీతారెడ్డి, నక్కా ఆనందబాబు, దామచర్ల జనార్దన్ రావు, కె సూర్యప్రకాష్ రెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్, కాలవ శ్రీనివాసులు, కందుల దుర్గేషు Janasena, ఎన్ అమర్నాథ్ రెడ్డి, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. అంటే ఒక ఒక రకంగా రాబోయే రెండు మూడేళ్ల వరకు తదుపరి విస్తరణ దృష్టి పెట్టుకొని ఒక అంచనా అయితే వేస్తుంది తెలుగుదేశం పార్టీ అనేది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు మరి రెండేళ్ళు, రెండున్నరలో అంటారా, ఐదేళ్ళు అంటారా ఏంటనేది మరికొద్ది గంటల్లో తేలిపోద్ది. ఏమైనా ఇప్పటివరకు నేను చెప్పిన పేర్లు పరిశీలనలో ఉన్నాయి, వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.